నమస్తే, welcome to Bharat Today Telugu News. ప్రకృతి వైపరీత్యాలు, అత్యవసర పరిస్థితుల్లో బాధితులకు రక్షించడంపై జాతీయ విపత్తు ప్రతిస్పందన దళం బృందం మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని జూనియర్ కళాశాల విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఎక్కడైనా అనుకోని ప్రకృతి విపత్తులు సంభవిస్తే బాధితులకు సహాయ చర్యలు, మెలకువలు నేర్పించారు. ఈ అవగాహన సదస్సులో ఎన్డీఆర్ఎఫ్ ఇన్స్పెక్టర్లు ఉపేందర్ కుమార్, మురళి రాథోడ్, తహసీల్దార్ చంద్ర రాజేశ్వర్, డిఐఈఓ మధుర పాల్గొన్నారు.
రెస్పాండ్ అయ్యేది మేమే. అయితే లక్షల కొలది ప్రాణ నష్టం జరుగుతాయి, ఆస్తి నష్టం, భవనాలు కూలిపోవడం, భూకంపం వచ్చింది. ఆ భూకంపంలో కూడా చాలా మంది స్టూడెంట్స్ బటాలియన్లు ఈ దేశంలో వివిధ రకాలుగా అంటే వివిధ ప్రాంతాల్లో బాధితులు ఇప్పుడు కూడా ఉన్నారు. ఇంకా సునామీ మన two thousand man made disaster అంటే ఏంటి? మ్యాన్ మేడ్ డిజాస్టర్ ఏవేవి? భవనాల్లో కావచ్చు, పరిశ్రమల్లో కావచ్చు, ఇంకా అడవి విపత్తు, మానవ తప్పిదాల వల్ల రసాయనాలు లీక్ అవడం వల్ల వచ్చే అక్కడ మిథైల్ ఐసోసైనైడ్ మిటిగేషన్ అంటే ఆ వరద ఏదైతే ఉందో ఈ ఏరియా ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియా అయితే ఒకవేళ ఫ్లడ్ వస్తే అనేది లేకుండా డిజాస్టర్స్ వస్తే ప్రతిసారి మన భారతీయ సేన లేకపోతే లోకల్లో ఫైర్ డిపార్ట్మెంట్ కానివ్వండి, పోలీస్ కానివ్వండి, మన లోకల్ బడీస్, లోకల్ ఆఫీసర్స్ ఉంటారు గ్రామ పంచాయతీలో, వాళ్ళే ట్యాకిల్ చేసేది. కానీ ఆ ఫోర్సెస్ మధ్య, ఆ సంస్థల మధ్య సమన్వయ లోపం వల్ల ఏదైతే నష్టాన్ని మనం నష్టం తగ్గించాలో ఆ నష్టం కూడా తగ్గించలేకపోవడం, మళ్ళా క్రెడిట్ మేమే చేసినాం, ఆ క్రెడిటే మాకే దొక్క దక్కాలనే ఆ.